Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, JoSAA కౌన్సిలింగ్లో ఎవరైతే స్టూడెంట్స్ పార్టిసిపేట్ కాబోతున్నారో JEE మెయిన్స్లో మంచి ర్యాంక్ వచ్చి, సో వారి కోసం ఈ వీడియో అనమాట. ఈరోజు మనం వచ్చేసి యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అంటే సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్ గురించి డిస్కస్ చేయబోతున్నాము. ఈ వీడియోలో వచ్చేసి నేను ఏమేమి కోర్సెస్ ఉన్నాయి, ఫీజ్ స్ట్రక్చర్ ఎంత ఉంటుంది, అడ్మిషన్ ప్రాసెస్ ఏంటి, కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, అదేవిధంగా ఇక్కడ ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక క్షణం ఆగి లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటివరకు దాదాపు 700 పైగా వీడియోస్ అనేది చాలా కాలేజ్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. అవన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి, మీరు చూడకున్నట్లయితే వెళ్ళి చూడొచ్చు. అదేవిధంగా ఎవరైతే ఐఐటి ఫౌండేషన్లో ఉన్న 8th class and above students, year 10th class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, మీకు ఎటువంటి కెరియర్ సెలెక్ట్ చేసుకోవాలనేటువంటి ఎనీ కన్ఫ్యూజన్స్ ఉన్నా కానీ నా ద్వారా మీ కన్ఫ్యూజన్స్ అన్నిటిని మీరు పోగొట్టుకోవచ్చు. ఒక కెరియర్ గైడెన్స్ టెస్ట్ అనేది కండక్ట్ చేసి ఆన్లైన్లో మీకు ఎటువంటి కెరియర్ సూటబుల్ అవుతుంది అనేటువంటి విషయాలు కూడా నేను చెప్పగలుగుతాను అన్నమాట. అదేవిధంగా మీ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్లో ఎటువంటి కన్ఫ్యూజన్స్ ఉన్నా, ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ తీసుకోవాలి, రేపు JEE mains కౌన్సిలింగ్, సీసాప్ కౌన్సిలింగ్లో నా గైడెన్స్ కావాలనుకున్నా కానీ మీరు నా నెంబర్కి కాంటాక్ట్ కావచ్చు. వీటన్నిటి కూడా కొంత ఫీజు అనేది ఉంటుంది. అది పే చేసినట్లయితే మీకు అడ్మిషన్ వచ్చేంత వరకు కూడా నాకు గైడెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, సో అందరూ కూడా సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్లో ఉన్నటువంటి కోర్సెస్ ఏంటని అడుగుతూ ఉంటారు. ఇక్కడ రెండు కోర్సెస్ ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి మనకి కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్, రెండోది వచ్చేసి మెటీరియల్స్ ఇంజనీరింగ్ అనమాట. ఇవి రెండు కూడా 5 years integrate programme. ఇది ఇక్కడ మనకు వచ్చేసి ఫీజ్ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, ఇక్కడ వచ్చేసి మనకి టోటల్గా అంటే నార్మల్గా ఉన్నటువంటి ట్యూషన్ ఫీ అయితే 17,940 ఉంది. ఇంకా స్టూడెంట్ వెల్ఫేర్ ఫీజు అని, మెడికల్ ఫీజు అని, స్టూడెంట్ ఎయిడ్ ఫండ్ అని చెప్పేసి, డిపాజిట్స్ అని చెప్పేసి, అంటే ఇవి వచ్చేసి కొన్ని రిఫండబుల్ ఉన్నాయి, కొన్ని పర్ యానం అనమాట. సో టోటల్గా మీకు ఖర్చు వచ్చేసి పర్ ఇయర్ 26,715 రూపాయలు అవుతుంది అనమాట. అంటే ఇక్కడ సెమిస్టర్ ఫీజు అనేది కొంచెం వేసుకున్నా కానీ మీకు మహా అయితే మీకు మొత్తం మీద 50,000 రూపీస్ అనేది అవుతుంది అనమాట, ఇది పర్ ఇయర్కి. అదేవిధంగా మరి హాస్టల్ ఫీజు ఎంత ఉంటుంది అని తీసుకున్నట్లయితే మీకు టోటల్గా హాస్టల్ ఫీజు కూడా మీకు సెమిస్టర్కి 6,350 రూపాయలు అవుతుంది అనమాట. చూడండి, చాలా తక్కువ ఫీజు ఉంది, ఎందుకంటే ఇది గవర్నమెంట్ యూనివర్సిటీ, సెంట్రల్ యూనివర్సిటీ కాబట్టి. మరి ఇక్కడ అడ్మిషన్ వచ్చేసి ఎలా జరుగుతూ ఉంది? అడ్మిషన్ వచ్చేసి మనకి JEE mains కూడా జరుగుతూ ఉంది. సో మీకు JEE mains కూడా వెళ్ళినప్పుడు దాదాపు మీకు ఖచ్చితంగా 75% అనేది ఖచ్చితంగా మీకు JEE mains వెళ్ళాలనుకున్నట్లయితే ఇంటర్మీడియట్లో 75% అనేది ఖచ్చితంగా రావాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ వాళ్ళకైతే 65% ఉన్నా సరిపోతుంది అనమాట. లేకపోతే మనకి 20 పర్సెంటైల్లో మనం ఉండాలన్నమాట, బోర్డ్ పర్సంటైల్లో. సో ఇవన్నీ కూడా మీకు JEE mains కౌన్సిలింగ్ అప్పుడు మీకు అర్థమైపోతుంది, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకి కట్ ఆఫ్ గురించి మనం ముఖ్యంగా మాట్లాడుకున్నట్లయితే, సో ఇక్కడ ఆల్ ఇండియా కోటా ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మీకు GFTI కింద ఉంటుంది అనమాట.
ఇక్కడ మీకు ఓపెన్ కేటగిరీ, అదేవిధంగా PWD, EWS, OBC, NCL, SC, ST మొత్తం కట్ ఆఫ్ ఇచ్చాను. ఇది వచ్చేసి మీకు computer science and engineering 5 years అయితే మాస్టర్ టెక్నాలజీ ఉందో డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్ అనమాట. ఇక్కడ క్లోజింగ్ అండ్ ఓపెనింగ్ ర్యాంక్ ఇచ్చాను అనమాట. ఇది వచ్చేసి మీకు లాస్ట్ రౌండ్ కట్ ఆఫ్. మీకు ఇక్కడ ఓపెన్ ర్యాంక్ తీసుకున్నట్లయితే ఓపెనింగ్ ర్యాంక్ వచ్చేసి 15,170, క్లోజింగ్ ర్యాంక్ వచ్చేసి 33,350 అనమాట. పీడబ్ల్యూడి అయితే 741, ఈడబ్ల్యూఎస్ అయితే 5,824 నుంచి 6,581 వరకు వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ అయితే మీకు 14,417 అనేది కట్ ఆఫ్ అనమాట. ఎస్సీ అయితే మీకు 6,804 వరకు వచ్చింది. ఎస్టీ అయితే మీకు 3,103 అనమాట. ఇది కట్ ఆఫ్ ర్యాంక్. ఇది వచ్చేసి మీకు కంప్యూటర్ సైన్స్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ర్యాంక్. అదేవిధంగా మీకు మెటీరియల్స్ ఇంజనీరింగ్ కూడా తీసుకున్నట్లయితే సో ఈచ్ అండ్ ఎవ్రీ కేటగిరీలో కూడా కట్ ఆఫ్ ఇచ్చాను. ఓపెన్ కేటగిరీలో అయితే దాదాపు 67,000 చిల్లర దాకా మీకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ అయితే మీకు 12,482, ఓబీసీ ఎన్సీలు అయితే 24,000 వరకు వచ్చిందనమాట మీకు. ఎస్సీ తీసుకున్నట్లయితే 12,127 వరకు వచ్చింది. ఎస్టీ తీసుకున్నట్లయితే 5,347 వరకు కూడా మీకు మెటీరియల్స్ ఇంజనీరింగ్లో సీట్ అనేది ఇక్కడ వచ్చిందనమాట. ఇక ప్లేస్మెంట్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే అది కంప్యూటర్ సైన్స్ గురించి మాట్లాడుకోవచ్చు. ఇక్కడ మీడియన్ ప్యాకేజ్ వచ్చేసి మీకు 10 lakhs per annum ఉంది. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ తీసుకున్నట్లయితే ఈ ర్యాంకింగ్స్ అన్నీ కూడా సో ఎక్కువ సీరియస్ తీసుకోకండి. సో ఇది 70 ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి కాలేజీ గురించి మాట్లాడుకున్నట్లయితే 1974లో ఎస్టాబ్లిష్మెంట్ అయింది. క్యాంపస్ వచ్చేసి మీకు 2,300 ఎకరాలు ఉంటుంది. ఈ మధ్య గొడవ జరుగుతూ ఉంది, ఎందుకంటే ఇక్కడ కొంత ల్యాండ్ని అమ్మేద్దాం చూస్తున్నారని చెప్పేసి. అదేవిధంగా ఇక్కడ మీకు అకాడమిక్ ఎక్సలెన్స్ బాగుంటుంది, రీసెర్చ్ ఆపర్చునిటీస్ కూడా ఫర్దర్గా మీకు బాగా ఉంటాయి ఈ కాలేజీలో మీరు చదివినట్లయితే. అదేవిధంగా సివిల్ సర్వీసెస్ అలాంటి ఎగ్జామ్స్ చదవాలనుకున్నప్పుడు సో ఇటువంటి కాలేజీలో చదివినప్పుడు కొంత మీకు ఆ ఎన్విరాన్మెంట్ అనేది దొరికే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అటువంటి వాళ్ళు తీసుకోవచ్చు. సో ఓవరాల్గా కాలేజ్ అయితే చాలా బాగుంటుంది. సెంట్రల్ యూనివర్సిటీ ఓన్లీ ఇక్కడ ఇంజనీరింగే కాకుండా అదర్ కోర్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఎవరైతే దగ్గరలోనే సీట్ కావాలి అనుకుంటున్నారో అది కూడా తక్కువ ఫీజులో అనమాట. చాలా తక్కువ ఫీజులో మీకు అనేది బీటెక్ అయిపోతుంది. పర్ ఇయర్ 50,000 అంటే మీకు టోటల్గా 4 ఇయర్స్లో మీకు 2 lakhsలో బీటెక్ కంప్లీట్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎవరైనా ఓపెన్ కేటగిరీ అయినా రిజర్వేషన్స్ కేటగిరీ అయితే ఇంకొంచెం తక్కువ అయిపోతుంది కాబట్టి ఈ కాలేజీని మీరు చూజ్ చేసుకోండి. ప్లేస్మెంట్స్ అయితే మాత్రం కొంచెం తక్కువగానే ఉంది. సో యావరేజ్ ప్యాకేజ్ 10 lakhs అన్నప్పుడు అది సాఫ్ట్వేర్ భూమిలో ఉన్నప్పుడు వచ్చినటువంటి ప్యాకేజ్ అనమాట. ఇప్పుడు కొంచెం డౌన్లో ఉంది కాబట్టి ప్లేస్మెంట్ కొరకు మీరు కాలేజీ మీద డిపెండ్ కాకుండా మీరు కూడా స్వతహాగా బయట ఆఫ్లైన్లో కూడా ట్రై చేసుకున్నట్లయితే, కొంత ట్రైనింగ్ అనేది తీసుకుంటూ స్కిల్స్ అనేది ఇంప్రూవ్ చేసుకున్నట్లయితే సో ఈ కాలేజీ మీరు జాయిన్ కావచ్చు అనమాట. నెక్స్ట్ వీడియోలో ఇంకో కాలేజ్తో మీ ముందుకు వస్తాను. Have a nice day. All the best for bright future.
Sorry ass DJ.